హాయ్ అండి, హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. వీడియోస్కి చాలా గ్యాప్ అయింది వచ్చింది కదా, ఊరు వెళ్ళాము, వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేశాను. ఓకేనా, నేను పాస్తా చేస్తున్నానండి. పాస్తాని నా స్టైల్ ఎలా చేస్తానో చూసేయండి. పాస్తా హెల్దీ ఫుడ్ ఏం కాదు, కాకపోతే మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటే హెల్దీ వేలో చేసుకోవచ్చు అనమాట. ఒకసారి నా ప్రాసెస్లో ఎలా చేస్తానో చూసేసేయండి. ఫస్ట్ కొంచెం వాటర్ పెట్టుకుని స్టవ్ మీద ఇలా తెరిలేటప్పుడు మనం ఎంతైతే పాస్తా తీసుకుంటున్నా అంత ఈ వాటర్లో వేసేసుకోవటండి. ఓకేనా, వేసేసుకుని కొంచెం సాల్ట్, ఒక పించ్ ఆఫ్ ఉప్పు వేస్తున్నానండి. తర్వాత ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేస్తున్నాను అనమాట. అట్లా తెరలి తెరలి వాటర్లోనే వేయాలండి. ఒక పావు స్పూను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసాక ఒక్కసారి వీటిని మనం మొత్తం ఇట్లా కలుపుకోవాలండి, లేకపోతే ఇంకా అడుగున అట్లానే ఉంటాయి. ఇక ఇట్లా చేసుకోవాలండి. చూసారు కదండి, మన పాస్తా ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. వీటిని మనం వడకట్టుకోవాలన్నమాట. నీళ్ళన్నీ వంపేసేయాలి. ఇదిగోండి, పాస్తాని ఈ విధంగా నేను పెట్టుకున్నాను, వడకట్టు పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదండి, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమోటా. ఓకేనా, పచ్చిమిర్చి వేయట్లేదండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని చేసేసుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, పాస్తా ప్రాసెస్లోకి. బాండీ పెట్టేసి ఆయిల్ వేస్తున్నానండి. ఒక స్పూన్ ఆయిలే వేస్తున్నాను. తర్వాత ఫస్ట్ బీన్స్ వేసుకుందామండి. మీరు దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి. క్యాప్సికమ్, ఆనియన్, నెక్స్ట్ క్యారెట్, లాస్ట్లో టమాటా వేసుకుందాం. ఫస్ట్ అయితే టమాటా వేయట్లేదండి. ఓకేనా, ఫస్ట్ ఇవన్నీ మంచిగా ఆయిల్లో వేగాలండి. నేను సాస్లు అట్లా ఏం వేయట్లేదండి, మామూలుగా చేస్తాను. ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో అలానే చేస్తాను.
మనం ఎప్పుడైనా సరే ఇంట్లో ఇట్లా బా చేసి పెడతా ఉంటే పిల్లలు మన పిల్లలు బయట ఫుడ్ అడగరు. బయటదే ఇది పాస్తా ఎక్కువ మనకి బయటే దొరుకుతుంది కాబట్టి అదే మనం తెచ్చుకుని ఇంట్లో ఇలా సింపుల్ వేలో వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసుకుంటే మన పిల్లలు బయట ఫుడ్ని అడగకుండా సరిపోతుంది అనమాట. ఇంట్లో ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈ లోపల మనం ఇవి కొంచెం మగ్గినాయి కదండి, టమాటా వేసేసుకుందాం. కొంచెం అంటే కొంచెమే పసుపు వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుని ఒక్కసారి ఇలా తిప్పుకుందాం. ఓకేనా? ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి, పాస్తా తక్కువ ఉంది మనకి. ఇదిగోండి మన వెజిటేబుల్స్ అన్నీ వేగిపోయినాయి మంచిగా. ఈ లోపల మీకు సరిపడా కారం వేసుకోండి. నేను కారం కొంచెం వేస్తున్నాను, ఒక స్పూను స్పూనున్నర వేస్తున్నాను. ఓకేనా? ఓకేనా? ఇది ఈ విధంగా ఇవన్నీ ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. వేసిన తర్వాత ఇది మంచిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం పాస్తా వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్ని వేగిపోయినాయండి. పాస్తా వేస్తున్నాను, చూసేయండి. పాస్తా వేసాక ఒక్కసారి ఇలా కలుపుకోవడం అనమాట. ఒక సైడ్ నుంచి కట్ అండ్ ఫోల్డర్ మెథడ్లో వీటిని తిప్పుకుంటే ఇవి కట్ అవ్వవు, మంచిగా దేనికి దానికి విడివిడిగా ఉంటాయి. అలా మనం ఎలా పడితే అలా చేసామనుకో ఇవి కట్ అవుతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా చేస్తే కట్ అవ్వవు అనమాట, మంచిగా వస్తాయి. ఇప్పుడు ఉప్పు కారాన్ని మంచిగా పడతాయి అన్నమాట ఈ పాస్తాకి. మన పాస్తా రెడీ అయిపోయిందండి. స్టవ్ వేసుకుని దించేసుకోవటమే. ఓకేనా? చూసారు కదండి మన పాస్తాని. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు కామెంట్ చేస్తూ ఉండండి. Thank you for watching.